నెక్స్ట్ అండి, సాయిరెడ్డి ఖాళీకి నోటిఫికేషన్, ఏపీ నుంచి ఎన్నికయ్యేది ఎవరు?
విజయసాయిరెడ్డి గారి రాజీనామా తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి ఆ భర్తీకి ఖాళీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది.
రాజీనామా. ఎస్,
అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఇప్పటికీ జనరల్గా కొంతమంది తెలియజేస్తుంది ఏంటంటే మళ్ళీ విజయసాయిరెడ్డి గారికి ఇవ్వబోతున్నారు బీజేపీ వాళ్ళు అనేది ఒకటి నడుస్తుంది.
ఓకే
కానీ అటువంటి సంకేతాలు అటు బీజేపీ వైపు నుంచి కానీ ఇటు విజయసాయిరెడ్డి గారి వైపు నుంచి కానీ లేవు.
ఓకే,
బీజేపీ వాళ్ళు పిలిచి బీజేపీలో జాయిన్ అయ్యి రాజ్యసభ మీరు కంటిన్యూ అవ్వండి అంటే ఆయన అవ్వటానికి ఎటువంటి ఇది లేదు, ఖచ్చితంగా వెళ్తారు.
సిద్ధంగా ఉన్నాడు.
అలా కాకుండా వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఆ రాజ్యసభ స్థానాన్ని వాళ్ళ సంబంధించినటువంటి మనుషులకి ఇస్తారు అనేటువంటిది ప్రస్తుతానికి నడుస్తుంది. అంటే అలాంటిది ఉంటే ఇప్పటికే ఆయన్ని పార్టీలో చేర్చుకుని ఉండేవాళ్ళు, ఏది బీజేపీలో.
యా, బీజేపీలో.
అంటే అలాంటిది ఆ ఇండికేషన్స్ ఎక్కడా కూడా కనపడటం లేదు. ఇది ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే బీజేపీ ఆ స్థానాన్ని టీడీపీకి కానీ జనసేనకు కానీ ఇస్తుందా లేదా బీజేపీయే దాన్ని ఫుల్ చేసుకుంటుందా అని అంటే ఖచ్చితంగా అది బీజేపీయే తన కోటాలో దాన్ని ఫిల్ చేసుకుంటారు తప్ప అది టీడీపీకి జనసేనకి ఇచ్చేటువంటి అంత దయార్థ హృదయం అక్కడేమీ లేదు.
యా, ఓకే,
వాళ్ళకే రాజ్యసభ స్థానాలు అవసరం కాబట్టి వాళ్ళే వాళ్ళకు ఉన్నటువంటి లీడర్స్లో ఒకరిని సెలెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉండేది.
రేస్లో చాలామంది ఉన్నారు. యా
అది ఏపీకి Telangana కి ఇస్తారా లేక ఢిల్లీలో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తారా అంటే అది ఎవరికైనా ఇచ్చుకుంటారు. ఎందుకంటే అది వైసీపీ ఖాళీ అయినటువంటి స్థానం, ఆ స్థానాన్ని ఇది చేసుకునే అవకాశం ఉంది.
యా,
అయితే ఇక్కడ విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి ఒక పని ఏంటంటే జనరల్గా ఆయన బీజేపీలోకి వాళ్ళు రమ్మన్నప్పుడు రాజ్యసభతో పాటు వెళ్ళిపోయినట్లయితే రాజ్యసభతో పాటు వెళ్తే ఆయనకి ఇబ్బంది ఉండేది కాదు, రాజ్యసభ వెళ్ళేటువంటి వాళ్ళు.
బాగుండేది, ఉండేది కాదు. యా
కానీ వైసీపీ వాళ్ళు ఇచ్చినటువంటి పదవిని నేను వైసీపీ అక్కడికి వెళితే వాళ్ళు చూసారా మా పదవి తీసుకొని వెళ్ళావు నువ్వు అని చెప్పి నన్ను విమర్శల దాడి జరిగేది కాబట్టి ఆ పదవిని రిజైన్ చేసేసి ఆయన పక్కకు తప్పుకున్నారు.
యా,
ఇప్పుడు బీజేపీ వాళ్ళు కనుక ఆహ్వానిస్తే ఆయన బీజేపీలో చేరతాడు, బీజేపీ వాళ్ళు కనుక రాజ్యసభ ఇస్తామంటే తీసుకుంటాడు, లేదంటే వ్యవసాయం చేసుకుంటాడు.
వ్యవసాయం చేసుకుంటాడు.
ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి సెగ్మెంట్. దీని మీద మరి కొత్త ఎక్సర్సైజ్లు ఏమైనా జరుగుతాయేమో చూడాలి.
నెక్స్ట్.